Saroja Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నా. ఇవాళ మనం చేసే వంట చాలా స్పెషల్ వంట, చేపగుడ్ల ఫ్రై, చెనా ఫ్రై అని కూడా అంటారు. ఈ చెనా ఫ్రైని ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తా. ఈ చెనా ఫ్రైకి ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. రెండు గిన్నెల ఆ కొలత గిన్నెతోటి నూనె పోసుకోవాలి. నూనె వేడైనాక తాలింపు గింజలు వేసుకోవాలి. స్మెల్ కోసం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక చెంచా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. మంచిగా తాలింపు గింజలు, కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్టు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి మనం కలర్ కోసం. ఇప్పుడు ఈ నూనె తాలింపులో మనం శుభ్రంగా ఉప్పు వేసి కడిగిన ఆ చెనను వేసుకోవాలి. ఇది మూడు కిలోల చేపలు కట్ చేయిస్తే ఒక కిలోకి ఎక్కువనే చెన వచ్చింది. ఈ చెనను మనం కడిగిన ప్లేట్లనే మంచిగా శుభ్రంగా కడిగిన ప్లేట్లనే ఈ చెన కట్ చేస్తే చెన అంతా వేస్ట్ పోతుంది, ప్లేట్లనే ఆ గుడ్లన్నీ పోతాయి. కాబట్టి మనం మూకుట్లో వేసిన తర్వాత చాకుతోనే ఇలా కొంచెం గిలగిస్తే చాలు. పై పొరను మనం కట్ చేసిన తర్వాత చెనను ఫ్రై చేస్తే మంచిగా పొరలు పొరలుగా గుడ్లు మంచిగా మంచిగా వస్తాయి. కాబట్టి మనం మూకుట్లనే దాన్ని కొంచెం పైన ఉన్న పొరను కట్ చేయాలి. ఇది నాకు తెలిసిన పద్ధతిలో నేను చేస్తున్నా. ఇట్లా కట్ చేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుతా ఉంటే కేగ అడుగున ఉన్న చెన ఫ్రై అవుతా ఉంటది, పైన ఉన్న పచ్చి చెనను కూడా ఇట్లా కలుపుతా ఉంటే మంచిగా సన్న సన్న మంట మీద ఉంచి కలుపుతా ఉంటే చెన మంచిగా ఫ్రై అవుతుంది. ఈ చెన ఫ్రై అయ్యే కొద్దీ మంచిగా దేనికదే గుడ్లు అట్లా వస్తూ ఉంటాయి. మంచిగా కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగంటుతుంది. అడుగంటకుండా సన్న మంట మీద ఉంచి మాటి మాటికి కలుపుతూనే ఉండాలి. మనం కలిపే కొద్దీ ఇక పొరలు పొరలుగా ఫ్రై అయ్యి పైకి వస్తూ ఉంటాయి చెన. ఐదు నిమిషాలు సన్న మంట మీద కలుపుకోవాలి ఈ చెనను. తర్వాత రెండు నిమిషాలు మాత్రం కొంచెం హై ఫ్లేమ్ మీదనే ఉంచి కలపాలి. మనకు థర్టీ పర్సెంట్కు ఎక్కువనే చెన ఫ్రై అయింది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచాలి.
కూరకు మూత పెట్టి రెండు నిమిషాలకు ఎక్కువనే అయింది. మూత తీసి చూద్దాం. మంచిగా ఉడికి ఉడుకుతున్నాయి చేప గుడ్లు అయితే. ఇలా ఇంకా ఉడకాలి. మొత్తం వీటిని అంతా పొడి పొడిగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది తక్కువ నూనెతోటే చేయాలి, ఇది బాగా నూనెతోటి కూడా చేయవద్దు. నైంటీ పర్సెంట్ చేప గుడ్ల ఫ్రై రెడీ అవుతుంది. నైంటీ పర్సెంట్ రెడీ అయింది ఈ చేప గుడ్ల ఫ్రై. ఇంకా టెన్ పర్సెంట్ అవ్వాలి. అది అయ్యే లోపు కొంచెం సన్న మంట మీద ఉంచి కాసేపు మూత పెడదాము. ఈ చేప గుడ్ల ఫ్రై మూత పెట్టి రెండు నిమిషాలు అయింది. ఎలా ఉందో తీసి చూద్దాం. బాగా ఫ్రై అవుతుంది. దీన్ని ఇంకా పొడి పొడి చేయాలంటే ఇలా గంటెతోటి ఇలా అంటా ఉండాలి. ఇంత ఈ ముద్దలన్నీ చిన్నగా అవ్వాలి పొడిలు, అయితేనే మనకు మంచిగా ఫ్రై అయినట్టు ఉంటుంది, లేకుంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు ఉప్పు వేసి మంచిగా కలపాలి. ఇప్పుడు జీలకర్ర ధనియాలు వేయించి చేసిన పొడి వేయాలి. మనకు ఈ చేప గుడ్ల కూర నీసు వాసన రాకుండా వీటి మసాలానే ఇది. కొంచెం ఒక స్పూన్ అంత నేను చేతితోనే వేస్తాను, ఒక టేబుల్ స్పూన్ తోటి ఒక స్పూన్ వేసుకోవాలి. మస్తు గుమగుమ వాసన వస్తుంది. ఒక చెంచా కారం, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. ఇవన్నీ మంచిగా ఈ మసాలాలు, ఉప్పు, కారం ఇదంతా ఈ చేప గుడ్లకు పట్టే వరకు ఒక రెండు నిమిషాలు సన్న మంట మీద ఉంచి మూత పెడదాం. చేపల కూర కూడా చేసినా కానీ కూర మీకు చూపించడం వీలుగాలే. ఏదన్నా వీడియో చేసి చేపల కూర కూడా చూపిస్తా. ఇది చేపల పులుసు నేను చేసింది. ఈ పులుసు ఎలా చేయాలో కూడా ఒక వీడియో చేసి చూపిస్తా మీకు.
మూత పెట్టి రెండు నిమిషాలు అయింది. గుమగుమలాడే చేప గుడ్ల ఫ్రై అయితే సూపర్గా రెడీ అయింది. దీన్ని మేము స్నాక్స్ లాగా తింటాం. దీన్ని అన్నంతోని కానీ చపాతీతోని కానీ తినం మేము. మనిషి ఇంత బౌల్లో వేసుకొని దీన్ని స్నాక్స్ లాగా తింటాం.
ఇందులో తినేటప్పుడు నిమ్మరసం పిండుకోవాలి. గుమగుమలాడే చేపగుడ్ల ఫ్రై ఎలా తయారు చేసినో చూసిర్రు కదా. మరో మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.